హాయ్, హలో, నమస్తే. This is Rajani Rudrama. Welcome to Kranthi Jyothi kitchen. ఎప్పుడు రద్దీగా ఉండే కూకట్పల్లి ఏరియాలో ఫుడ్కి ఏం లోటు ఉండదు. బట్ మనము ఇంట్లో చేసిన విధంగా నాటుకోడి పూర్వకాల పద్ధతులను ఉపయోగించి రాగి ముద్ద, అదే రాగి సంకటి, మనకు మట్టి పాత్రలో తోడు పెట్టిన పెరుగు, గోంగూర మటన్ పచ్చడి, చికెన్ ఫ్రై, మొత్తం ఇది స్పెషల్ మీల్స్గా ఇక్కడ మనకు కూకట్పల్లిలో కేవలం 200 రూపాయలకు మాత్రమే ఈ రోజు నుంచి భోజనం అవైలబుల్లో ఉంది. కడుపు నిండా మీరు ఎంతైనా తినొచ్చు. క్రాంతిజ్యోతి కిచెన్లో భాగంగా కొంతమంది కడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ ఫుడ్ను మేము ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. మన దగ్గర చాలా వెరైటీస్, కొరమీను, నెత్తెలు, మటన్, చికెన్, అపోలో ఫిష్, బొమ్మిడాయిలు, వట్టి చేపలు, ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు, అన్ని రకాల non veg, veg, cauliflower, cabbage, capsicum, నిమ్మ, దొండకాయ, టొమాటో, మామిడికాయ, సీజనల్ పచ్చళ్ళు మరియు రెగ్యులర్గా వెజిటేబుల్స్తో చేసే పచ్చళ్ళు. మరియు ఇక్కడ మన దగ్గర స్పెషల్ ఏంటంటే గోంగూర. గోంగూరతో 11 వెరైటీస్ ఉన్నాయి. అసలు ఎంతలా ఆదరిస్తున్నారంటే క్రాంతిజ్యోతి కిచెన్ను చెప్పడానికి మీరు నమ్ముతారో నమ్మరో. జస్ట్ క్రాంతిజ్యోతి కిచెన్ స్టార్ట్ చేసి 4 డేస్, కానీ చాలామంది అక్క మీరు వెబ్సైట్ ఓపెన్ చేయండి, మేమందరం ప్రమోట్ చేస్తామని చెప్తున్నారు. కానీ నాకు అలా ఫేమస్ కాకుండా ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చి తిని టేస్ట్ నచ్చి మళ్ళీ రావాలన్న ఉద్దేశంతో మేము చేస్తున్నాము. గోంగూర తిన్నవాళ్ళు ఇక్కడ అంటే హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర వాళ్ళు మన దగ్గర గోంగూరతో స్పెషల్స్ తిన్న వాళ్ళందరూ నిజంగా ఆంధ్రాకు మించిన టేస్ట్ ఉంది క్రాంతిజ్యోతి కిచెన్లో అంటున్నారు. కాబట్టి ప్లీజ్ సపోర్ట్. మీకు డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, బల్క్గా ఆర్డర్ కూడా ఇస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మనకు కేవలం ఒక 50,000కు మాత్రమే ఫ్రాంచైజీ అనేది ఇస్తున్నాము. 22 రకాల పచ్చళ్లతో, ఇప్పుడు మీకు చెప్పిన ఫుడ్ ఐటమ్స్తో, నాటుకోడి స్పెషల్స్ చాలా రకాలు, ఇంకా కొత్త కొత్త ఆవిష్కరణలు కూడా ఉంటున్నాయి. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా. నిజంగా ఫుడ్ మీద బిజినెస్ చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోరు. ఎందుకు అనంటే లాభాపేక్ష లేని బిజినెస్ ఏదైనా ఉంది అంటే అది ఫుడ్డే. మన దగ్గరికి వచ్చి ఒక 200 ఇచ్చి ఆర్డర్ పెట్టుకున్నారు ఈ ఫుడ్ అంటే, ఇదే కాదు మళ్ళీ మారు అన్నం అంటారు కదా, వాళ్ళు ఎంతైతే తింటారో కడుపు నిండా అంత పెట్టేంత మేము ప్రిపేర్ చేస్తున్నాము. కాబట్టి ప్లీజ్ సపోర్ట్, ప్లీజ్.